Hi friends, welcome to Telugu web plus. Love, sex, dating, relationships గురించి చాలా ఓపెన్గా మాట్లాడే హీరోయిన్ ఇలియానా తాజాగా తన ఇన్స్టాగ్రామ్ పేజీలో చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ అయింది. ముఖ్యంగా అబ్బాయిల గురించి, సెక్స్ గురించి ఆమె చేసిన పోస్ట్ వైరల్ అయింది. అబ్బాయిలకు ఎప్పుడూ సెక్స్ సేవ తప్ప మరొకటి ఉండదని, ప్రతి 5 సెకండ్లకు ఒకసారి వారు సెక్స్ గురించి ఆలోచిస్తారని, కానీ అమ్మాయిలు అలా కాదని, వారికి సెక్స్తో పాటు చాలా ఆలోచనలు ఉంటాయని ఆమె తెలిపారు. అమ్మాయిలు ఎక్కువగా ఫుడ్, సెక్స్, షూస్, దుస్తుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దీంతోపాటు నేను జిమ్కు వెళ్లాల్సిన అవసరం ఉందా, నా ఫోటోను అతను ఎందుకు లైక్ చేయడం లేదు, పెదవులకు ఇంజెక్షన్ చేయించుకోవాలా, నా ఇంటి పేరు నాకు ఇప్పటికీ ఎలాగే ఉంటుందా, నా కనుబొమ్మలు బాగున్నాయా, బాగాలేని ఈ గోళ్లను వదిలించుకోవడం ఎలా, సమయం కంటే ముందుగానే వైన్ తాగుతున్నానా, ఇలా అమ్మాయిల ఆలోచనలు సాగుతాయని, అమ్మాయిలు అందుకే చాలా క్రేజీగా ఉంటారని ఇలియానా చెప్పుకొచ్చింది. ఇలియానా కొన్ని రోజులుగా అసలు వార్తల్లోనే లేదు. సినిమా అవకాశాలు కూడా బాగా తగ్గిపోయాయి. వార్తల్లో వ్యక్తిగా మారడానికే ఆమె ఇలాంటి పోస్టులు పెడుతుందనే విమర్శలు కూడా ఉన్నాయి. గతంలో ఒక మ్యాగజైన్ కోసం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలియానా సెక్స్ గురించి హాట్ హాట్ కామెంట్స్ చేసింది. ఈ ఇంటర్వ్యూలో ఆమె తన పర్సనాలిటీ, రిలేషన్షిప్స్పై తన అభిప్రాయం, లవ్ అండ్ సెక్స్ గురించి వెల్లడించింది. ప్రియుడితో మీరు కోరుకునే డేట్ ఎలా ఉండాలి అనే ప్రశ్నకు ఇలియానా స్పందిస్తూ, బీచ్ ఒడ్డున ఒక పిక్నిక్ బాస్కెట్, ఒక బ్లాంకెట్, పక్కనే వెచ్చదనం కోసం ఓ బోన్ ఫైర్, నక్షత్రాలను చూస్తూ మాట్లాడుకుంటూ అద్భుతమైన ఫుడ్, వైన్ తీసుకుని తీయని కబుర్లు చెప్పుకోవాలి. ఈ క్రమంలో రసరమ్యమైన సెక్స్ పొందాలి అంటూ ఇలియానా సమాధానం ఇచ్చింది. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం. ఎంజాయ్ చేయడం కోసం కొంతమంది చేసే పనులు మరీ విచిత్రంగా ఉంటాయి. హీరోయిన్ ఇలియానా కూడా ఇలా ఎంజాయ్ చేసే అలవాటు ఉందట. ఈ విషయాన్ని ఆమె కొన్ని రోజుల క్రితం ట్విట్టర్ ద్వారా వెల్లడించింది. నాకు చాలా ఇష్టమైన పనుల్లో ఒకటి ఒంటరిగా ఇంట్లో ఉండడం. మిడ్ నైట్ బట్టలన్నీ విప్పేసి కేవలం అండర్వేర్ మాత్రమే వేసుకుని టీవీ ముందు కూర్చుని స్నాక్స్ తింటూ నచ్చిన ప్రోగ్రామ్స్ చూడటం అంటే చాలా ఇష్టం అంటూ ట్వీట్ చేసింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.